వెంకటలక్ష్మమ్మ గారు ప్రార్థన అవసరత కోరి ఉన్నారు. వారి కొరకు ప్రార్థన చేస్తామని.
చివరి వరకు ప్రార్థనను చూడండి. తప్పకుండా మీకు కూడా ప్రార్థన అవసరాలు ఉంటే కామెంట్స్ ద్వారా తెలపండి.
పరిశుద్ధుడా, శక్తిమంతుడు అయిన దేవా, దయగలిగిన తండ్రి, కృప సత్య సంపూర్ణుడా, యుగ యుగములో జీవిస్తున్నవాడా, ఉన్నవాడా, అన్నవాడవైన గొప్ప దేవానికే స్తోత్రములు, స్తుతులు నాయన.
మీ కొరకు ప్రార్థనలు చేయబడుతుంది. చూసిన వారు ప్రతి ఒక్కరూ మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల అనేకులకి ప్రార్థన అవసరాలు చేరుతాయి.
వెంకటలక్ష్మి వారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. కృప చూపండి, సహాయం చేయండి నాయన. అయితే వారి కుటుంబంలో నాయన తన కుమార్తె వివాహమై నాయన పిల్లలు లేరని, అయా గర్భసంచి ప్రాబ్లం ఉందని తను ఎంతగానో బాధపడుతూ ఏడుస్తూ నాయన వివరించి ఉండగా నాయన ఆమె స్థితిగతిని ఎరిగిన గొప్ప దేవ అయా అలనాడైతే నాయన ఆమె అయితే నాయన వారి గృహములో నాయన నీ యందు విశ్వాసం ఉంచిన స్త్రీ ఒక్కతిగానే ఉన్నది చూస్తున్నాం నాయన. వారి ఇంట్లో అయితే ఏ ఒక్కరు నాయన దేవుణ్ణి ఎరగని వారుగా ఉన్నారు, విశ్వసించే వారుగా ఉన్నారు నాయన. అయితే అలనాడు కొర్నేలిని ఏ విధముగా కొర్నేలు చేసే ప్రార్థనలను బట్టి కొర్నేలుతో ఎలాగ మాట్లాడారో, పేతురుని ఎలాగ పిలుచుకు వెళ్ళి ఆ కుటుంబానికి మొత్తం రక్షణ కలిగించారో ప్రభువా, అయా అదే విధముగా నాయన ఆమె నేను ఒక సాక్షిగా నిలుపుకోండి నాయన. వారి గృహంలో నాయన ఆమె కొత్తగా విశ్వాసించిగా ఉండగా నాయన ఆమె జీవితాన్ని మీరు విడవద్దు నాయన. ఆమె ఆశను తీర్చమని నీ పాసంలో మొరపెడుతున్నాను నాయన. తన కుమార్తెకి నాయన అయా గర్భసంచి ప్రాబ్లం ఉన్నదని చూస్తున్నాము నాయన. అనేక సార్లు నాయన హాస్పిటల్ వైపు తిరుగుతున్నారు, చూపుతున్నారు నాయన. ఆమె బాధ కన్నీటి ద్వారా వివరించింది నాయన. అయా ఆమె బాధను వినవాడు నీవే అయా, ఆమె కనులు అయా వారి కన్నీటిని తూడ్చగలిగిన వాడు నీకే కాబట్టి నీ పాసందులో మొరపెడుతున్నాం, భారం కలిగి ప్రార్థన చేస్తున్నాం ఆమె కుటుంబం కోసం నాయన, ఆమె కుమార్తె కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. అయా ఎలాంటి సమస్య ఉన్నప్పటికీ తీసివేయగలిగిన సమర్థుడు నీవు అని నీ పాసందులో అయా చేరి ప్రార్థిస్తున్నాను నాయన. జ్ఞాపకం చేసుకోండి తండ్రి, దయగలిగిన తండ్రి, కృప కలిగిన తండ్రి. అలనాడు చూస్తే అబ్రహాముకు శారాకు నాయన మీరు వాగ్దానము చేసి ఉన్నారు దేవా. ఇదిగో ఆకాశపు నక్షత్రం వలె నీ సంతానం విస్తరింప చేస్తానన్నావు నాయన. అయా మీరు జ్ఞాపకం చేసుకోండి, వెంకటలక్ష్మమ్మ కుమార్తెను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా గర్భసంచి ప్రాబ్లంతో ఎంతగానో ఎన్నో డాక్టర్లకు చూపిస్తున్నారు. అయితే పరమ వైద్యుడు అయిన నీవు నీపైన ఆశ్రయించడానికి, వారు నీపై ఆధారపడడానికి కృపచూపు సహాయం చేయి. తన తల్లి అయితే విశ్వాసము కలిగి అయ్యా నీ పైన ఉంది నాయన. ఆమె విశ్వాసమును బట్టి ఫలము దయచేయమని నీ పాసందులో మొరపెడుతున్నాను, జ్ఞాపకం చేసుకోండి నాయన. అలనాడు చూసుకుంటే నాయన అన్న ఎంతగానో నీ పాద సన్నిధిలో కుమారులు లేరు, కుమార్తెలు లేరని ఎంతగానో కన్నీటితోనూ వేదనతోనూ బాధపడి ఉండగా దేవా అన్న ఒక కన్నీళ్ళను తుడిచిన ప్రకారముగా నాయన వెంకటలక్ష్మి వారు కూతురు కన్నీటిని మీరు తీర్చండి నాయన. సంతానము ఇచ్చేవాడు నీవే అయా, గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానమై నీవే ఉన్నావు నాయన. అలాంటి గర్భఫలముని మీరు దయచేయండి.
గర్భసంచిలో ఎలాంటి ప్రాబ్లంలు ఉన్నాయో నాయన, సర్వమెరిగిన వాడవు, సర్వశక్తిమంతుడవు నీవి, నీకు అసాధ్యమైనది ఏది లేదని నీ పాసందులో మొరపెడుతున్నాను నాయన. అయా కనికరించండి నాయన ఆ బిడ్డని. అయా ఆ బిడ్డలో ఉన్న వేదన మీరు తీసివేయండి నాయన. అయా గొడ్రాలనే ముద్రను మీరు కొట్టివేయమని నీ పాసందులో మొరపెడుతున్నాం. అలనాడు అన్న కన్నీళ్ళు విడిచి అయా కన్నీళ్ళు విడిచి తనకి కుమారులు కుమార్తెలు లేరు అని నాయన ఎంతగానో కన్నీటి విడిచి ప్రార్థించింది నాయన. అయ్యా నీ పాద సన్నిధిలో గోచాడిన స్త్రీగా చూస్తున్నాము నాయన. అయా ఆమె పక్షాన తన తల్లి పోరాడుతుంది నాయన. అయా వెంకటలక్ష్మి వారి తల్లిగారు నాయన ఎంతగానో విశ్వాసం కలిగి ఉన్నారు నాయన. వారి కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయన. అయా కృప చూపండి నాయన. ఆమె గర్భసంచిన మీరు తాకమని నీ పాసందులో మొరపెడుతున్నాం నాయన. అయా సంతానం ఉత్పత్తి చేయగలిగిన వాడు నీవే, నీకు అసాధ్యమైనది ఏది లేదని నీ పాసందులో మెరుగు పెడుతున్నాం నాయన. చక్కని గర్భఫలముని మీరు దయచేయండి నాయన. అయా కుమారుని కుమార్తెను మీరు అనుగ్రహించమని నీ పాసందులో మొరపెడుతున్నాం. ఆ యొక్క తల్లి కన్నీటిని తూడ్చమని ప్రార్థిస్తున్నాం. ఆ తల్లి విశ్వాసమును బట్టి తన కుమార్తెను కనికరించమని ప్రార్థిస్తున్నాం నాయన. కృప చూపండి, సహాయం చేయమని పాసందులో మొరపెడుతున్నాను. జ్ఞాపకం చేసుకో నాయన. మీరు దయ చూపండి నాయన. నీవు కాకపోతే మాకు ఎవరు దయ చూపుతారు నాయన? నీవే మమ్మల్ని ఆదరించకపోతే ఆదరించే నాదుడు ఎవరున్నారు నాయన? ఆకాశము వైపు నా చేతులు ఎత్తి చాపి ఉదయకాల సమయంలో మొర పెడుతున్నాం నాయన. జ్ఞాపకం చేసుకో అయా. మా ప్రార్థనలు విని మాకు ప్రతి ఉత్తరం ఇచ్చే దేవుడు నీవై ఉన్నావు నాయన. అయా అయా సజీవంగా కలిగిన దేవుడు నీవై ఉన్నావు. యుగ యుగములు జీవించేవాడు నీవై ఉన్నావు. అయా మేము మొరపెట్టగా ఆలకించే గొప్ప దేవుడు నీవై ఉన్నావు కాబట్టి అయ్యా నీ పాస్తుందులో మొరపెడుతున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. అయా బిడ్డ పట్ల మీరు గొప్ప ఆశ్చర్య కార్యములను మీరు జరిపించమని నీ పాస్తుందులో మొరపెడుతున్నాను. అయా బిడ్డకు కావాల్సిన అయా గర్భఫలాన్ని మీరు దయచేయండి నాయన. అయా గర్భంలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నప్పటికీ అయా అయా సృష్టికర్తవు నీవే కదా, అవయవాలు నిర్మించిన నిర్మాణకర్తవు నీవే కదా నాయన. నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. అయా డాక్టర్లకు అసాధ్యము కానీ వైద్యులకు పరమ వైద్యుడు అయినా నీకు అసాధ్యమైనది ఏది కాదని నీ పాస్తుందులో మొరపెడుతున్నాను నాయన. ఆ తల్లి కన్నీటిని మీరు తీర్చమని తీర్చమని ప్రార్థిస్తున్నాను. ఆమె ఆ బిడ్డ తల్లి విశ్వాసమును బట్టి కుమార్తెను కనికరించమని ప్రార్థిస్తున్నాను. కృప చూపండి, సహాయం చేయమని. అయా ఈ ఉదయకాల సమయంలో అయా మా ప్రార్థనలు మా మనవి ఆలకించి ఆ బిడ్డకి నాయన మీరే సంపూర్ణమైన అయా కుమారుని అనుగ్రహిస్తారని, కుమార్తెను అనుగ్రహిస్తారని విశ్వాసము కలిగి ప్రార్థిస్తూ ప్రభువైన యేసు నామమున చిన్న ప్రార్థన అడిగి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్.